సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరే చేయూతనిస్తారు. చేతులు కలిపిన వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. తప్పు లేని చోట తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు, విలువలేని చోట అడుగు పెట్టకు. నాకు అన్నీ తెలుసు అని అహంకారంతో పొంగిపోకు. నీకు ఎన్ని తెలిసినా తెలుసుకోవాల్సింది ఇంకా ఎంతో కొంత మిగిలి ఉంటుందని మరచిపోకు. నీవు రోడ్డు మీద రాయిలా ఉండకు, ఎవడో ఒకడు తన్నేస్తాడు. ఊరి చివర కొండలా ఉండు, తాకడానికి కూడా ఆలోచిస్తాడు. డబ్బు ఎక్కువ సంపాదించే భర్తతో భార్య సంతోషంగా ఉంటుందో లేదో తెలీదు, కానీ రోజుకు ఒక్కసారైనా తన క్షేమం గురించి అడిగి తెలుసుకునే భర్తతో మాత్రం ఖచ్చితంగా సంతోషంగా ఉంటుంది. బద్ధకస్తునికి చాలా ఇష్టమైన ఒకే ఒక్క పదం రేపు. వీళ్ళు ప్రతి పనిని రేపటికి వాయిదా వేస్తారు. జీవితంలో ఎప్పుడు కూడా ఇద్దరు మనుషుల్ని గౌరవించడం మర్చిపోవద్దు. మిమ్మల్ని ఈ ప్రపంచంలోకి తీసుకువచ్చిన మీ తల్లి, మీకోసం తన ప్రపంచాన్ని వదిలేసి వచ్చిన మీ భార్య. ఒక అలను చూచి సముద్రం యొక్క మొత్తం బలాన్ని అంచనా వేయలేం. అలాగే ఒక మనిషి యొక్క ఒక చిన్న బలహీనతను చూసి అతని బలాన్ని అంచనా వేయకూడదు.